సరే పో, అట్ట పోయి పో, ఊరికే ఊరికే అంతే. చక్క చక్క చూడు చందమామ. నీ ముగ్గుని తీద్దాం, బాగా బాగుంది.
తీయాలా?
ఆ పిల్ల నేను వచ్చేసి ఫోన్ తీసుకొచ్చి తీసినకూడదా? హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. లాస్ట్ వీడియోలో మేమంతా ఊరు వెళ్ళామని చెప్పాం కదా. నేనైతే తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చి పడుకున్నాను. మార్నింగ్ మళ్ళీ లేవడానికి లేట్ అవుతుంది, అక్కడే పడుకుంటే అక్కడే రెడీ అయిపోవచ్చు అని చెప్పాను కదా. సో ఇక ఇక్కడ తమ్ముడు అలాగే మా మహి అండి, అన్న కొడుకు, అంటే వాడు కూడా ఇక్కడే వచ్చి తమ్ముడితో పాటే వెళ్తున్నారన్నమాట శబరిమలకి. ఆ రోజే ప్రయాణము. ఇక మార్నింగే ఇంటి దగ్గర పూజ చేసుకొని వాకిట్లో అయితే మళ్ళీ అంటే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి మళ్ళీ వాకిట్లో ఇలా కొట్టేస్తారు కదా, అది కూడా కొట్టేసి బయలుదేరేశారు. నేను అప్పుడు వీడియో నేను తీయలేదండి. ఇక మా లేఖ్య లేఖ్యని సరే లేఖ్య వెళ్ళి వీడియో తీపు అనే లోపల వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టేసి ఇక బయలుదేరేశారు అన్నమాట. బయలుదేరేశారంటే ఇంట్లో నుంచి గుడి దగ్గరికి వెళ్తారండి, ఆడ నుంచి ఇడిముడి కట్టుకొని బయలుదేరుతారు కదా, అలా అయితే ఇంట్లో నుంచి బయలుదేరేశారు. ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇక మేము కూడా లేచి ఇక రెడీ అయిపోవాలి త్వర త్వరగా, ఇక గుడి దగ్గరికి వెళ్ళాలి కదా. ఇక ఇక్కడ ఒక పక్క నీళ్లు కూడా కాగుతూ ఉన్నాయి. నేనైతే చన్నీళ్ళు చన్నీటి స్నానమే చేసేసానండి. నేను చల్లనీళ్ళతోనే చేసేస్తాను అన్నమాట, దబదబా పోసేసుకుంటాను. ఇదిగో ఇవి చేయలేరన్నమాట, వీటికి కూడా చలి ఎక్కువ, తప్పకుండా వేడి నీళ్ళు కాగబెట్టాలి. సో అలా అయితే వేడి నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి.
ముందు నిద్ర లేస్తానే
ఉమ్.
రోజు అంతేనా?
రోజు అంతే.
ఏ టైంకి లేస్తారు?
ఫోర్కి లేస్తాం.
ఫోర్కే టీ తా కాఫీ తాగేస్తారే?
ఫోర్ కాదు, ఫోర్కి లేస్తాము, చదువుకుంటాము, ఏమైనా రైటింగ్ వర్క్స్ ఉంటే రాస్తాము.
ఉమ్, ఉమ్,
ఫైవ్ థర్టీ అయితే కాఫీ పెడుతుంది అమ్మ.
ఉమ్. ముందు కాఫీ తాగేసి ఆ తర్వాత టిఫిన్లు చేస్తారా?
ఉమ్.
అవును. ఏందమ్మా కాఫీకి అడిక్ట్ అయిపోయినాయి అనుకుంటారే మిమ్మల్ని.
ఉమ్.
ఒకవేళ ఎక్కడైనా లేకపోతే అవన్నీ కామన్, లేకపోయినా పర్లే, ఏం కాదు.
ఉమ్.
మాయ్ ఇన్ని ఎందుకు మాయ్ ఒకేసారి ఇన్ని కాఫీ? ఇది చూడు, ఇంట్లో నుంచి ఇంట్లో కన్నా పెద్దది ఎక్కువగా.
ఎన్ని ఎన్ని రాయమన్నారు మా? టెన్నా?
Twenty two to twenty tables reverse order.
ఇదిగోండి, రివర్స్లో రాయమన్నారంట. రేపటి వరకు ఫినిష్ చేసేయాలి నువ్వు. ఇది రాసేస్తుందిలే, అన్నీ వచ్చు దీనికి.
ఇక ఇదిగోండి, నేనైతే రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి రోజా చెట్టుకు పూలు ఉంటే కోయడానికి వెళ్తున్నా.
ఈడ అత్తమ్మ.
కనిపిస్తుంది కానీ ఇప్పుడు బాగా కనిపించదు.
మసక మసకగా ఉంది. ఎవరికి
అదా అడ్డబ్బాయి పెట్టుకోరా, ఎట్టయినా పెట్టుకో. అర్థం అర్థం అర్థమేడా? నీ ఇష్టం, నేను పెట్టుకోకుండా పొద్దున్న గొంతు కాడ దేవుడి కాడ పోతే ఎట్ట పెట్టుకుంటాము? అంటే ఆ పిల్లకి ఇచ్చేస్తే పెట్టుకుంటుంది, మీరు అనిపించేది కదా.
అత్తమ్మ ఫోన్ వస్తుంది అత్తమ్మ.
అలా అయితే ఇంట్లో కూడా దీపం వెలిగించేసి ఇక గుడి దగ్గరకు బయలుదేరామండి.
నా పట్టుకుందా?
గుడి దగ్గరకు వెళ్తున్నామండి.
సరే, ఆపేసి ఆపేసి.
ఆ పింక్ డ్రెస్ పాప మా లేకే వాళ్ళ ఫ్రెండ్ అండి, పక్కనే అన్నమాట ఇల్లు.
మా ఏంది తెగిపోయమ్మా.
అయ్యంతా ఎట్టున్నాయి తెలుసా?
ఆహా, తెగిపోయమ్మా.
అందుకని కానీ నువ్వు అట్టని చెప్పి ఏళ్ళ తరబడి వాడుకుంటే మంట పవర్ మింగుతున్నానా? పోయిన సంవత్సరం నూట ఎనభై అంటే.
చాలా.
తిరగండి ఇటా, ఏ ఇటు తిరగండి. సూపర్గా ఉన్నారు, భలే ఉన్నారు. రండి. ఇదిగోండి అక్కడన్నమాట ఇడిముడి కట్టేది, రోడ్లోకి వెళ్తున్నాం. ఏ భలే ఉన్నారే మీరు, సూపర్గా ఉన్నారు అబ్బాయి. ఇదిగోండి, వావ్, ఇడిముడి కట్టే దగ్గరికి వెళ్తున్నాం అక్కడ అన్నమాట.
మేము పోయినా ఫోన్ అబ్బాక.
ఇక ఇదిగోండి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు రాత్రి వెళ్ళి ఒక బిట్టు వీడియో తీసుకోండాల్సిందండి, పూజ అంతా చేశారు కదా. అప్పటికి నేను మా బాగి మా చరిష్మా వెళ్దామా అన్నారు. ఇక అప్పటికి ఫుడ్ తినేసి కొంచెం నీరస పడిపోయినాం అన్నమాట. ఇక ఇప్పుడు ఏం వెళ్తాంలే అన్నట్టుగా వెళ్ళలేదు. మా వదినేమో అక్కడ ఉండిపోయింది. ఇక అందరం ఉండుంటే అనుకోనైనా వెళ్ళుండే వాళ్ళమేమో. సరే, పూజ జరిగేటప్పుడు అయితే ఆ మెట్ల మీద అంతా దీపాలు వెలిగించి బాగుంటుంది కదా, పైగా పూలతో అంటే డెకరేషన్ చేసి పూలతో అలంకరించుంటారు అలంకరించుంటారు కదా, చాలా బాగుంటుంది. సో మార్నింగ్ లేచి అడిగాను, ఏంటి పూలు డెకరేషన్ అవంతా ఏం చేయలేదా అంటే, తమ్ముడు ఉండి చేశారక్క, ఆవులు అవన్నీ తినేసే అన్నమాట మార్నింగ్ లేచే లోపల అని చెప్పాడు. సో అలా అయితే నైట్ వెళ్ళి ఒక బిట్టు వీడియో తీసుకోండాల్సిందే అనుకున్నాను. ఇక ఇక్కడ చూసారా టిఫిన్ బండి కూడా ఉందన్నమాట. అంటే ఆ రోజే కాదులే, రోజు బండి అక్కడే ఉంటుందంట. ఇక ఇదిగోండి ఇప్పుడు మా మహికి కడుతున్నారన్నమాట ఇడిముడి.
స్వామి అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
ఏం స్వామి? నీ కరెంట్ పోయిందా? అది ఆగిపోయిందా? మైక్ ఆగిపోయిందా? సార్ మీ వాళ్ళు వచ్చేస్తున్నారా? మీ ఇష్టం, మీ ఇష్టం.
ఏ పిల్లవాడిని పిలువు ముందు.
శరణం శరణం
మహేంద్ర, ఆ జ్యూస్ కనపడద్దు.
శరణం భగవతి మాలే
ఆ.
చెప్ప
రైట్ సైడ్ ఆఫ్ ఇట్లా
నీవే రక్ష
మాట చెప్పు, సుబ్బారావు స్వామి చెప్పు, సెట్ చేయాలి. లేదంటే అనుకుంటే ఏం పడే
లేదు లేదు చెప్తాను.
ఏమో మనం రాసుకునే దానికి చేసుకునే దానికి.
అయ్యప్ప శరణమప్ప శరణమప్ప
దించిన దానికి నూట పదహారులు పెట్టాలా, ఇటు ఎత్తిన దానికి నూట పదహారులు పెట్టాలా?
అలా ఇడిముడి కట్టేసిన తర్వాత గుడి చుట్టూ మూడు సార్లు తిరిగి ఆ గుడి లోపల పెట్టేస్తారండి ఆ ఇడిముడిని. తర్వాత అందరికి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరి ఇడిముడి వాళ్ళు ఎత్తుకుంటారు. ఏమండి, ఈ గుడి మాత్రం చాలా పురాతనమైన గుడి అన్నమాట. చింతాలమ్మ అమ్మవారు ఎప్పటి నుంచో అలా ఉందండి, నాకు తెలిసినప్పటి నుంచి అది. అంటే రోడ్డు మాత్రం పైకి అయిపోయింది, టెంపుల్ మాత్రం లోపలికి ఉంటుందన్నమాట కిందకి. ఈ టెంపుల్ని ఎందుకు డెవలప్ చేయలేకపోయారా అనుకున్నాను, కానీ అదైతే తమిళనాడు వాళ్ళ ఆధ్వర్యంలో ఉందన్నమా ఉందంట. అంటే చెన్నై వాళ్ళు ఎవరో చేయాలంట, వాళ్ళ ఆధ్వర్యంలో ఉందంట. అందుకే అది డెవలప్ చేయలేదు. ఇక ఇప్పుడు వచ్చిందంట దానికి డెవలప్ చేయడానికి, ఇప్పుడు ఎస్టిమేషన్ వేసుకొని వెళ్ళున్నారా అన్నాడు తమ్ముడు. అందుకే అక్క ఇది డెవలప్ చేయలేదన్నారు. ఇదిగోండి లోపల చూసారా అమ్మవారు.
కాపాడప్ప స్వామి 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 అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనప్ప కాపాడప్ప రక్షించప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప రక్షించప్ప స్వామి అప్పప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్పప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్పప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప అయ్యప్ప కాపాడప్ప రక్షించప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప అబ్బబ్బ స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణప్ప వందనప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప.
అలా అందరూ అంతేనండి. ఇడిముడి కట్టిన తర్వాత గుడి చుట్టూ తిరిగి మూడు రౌండ్లు మూడు చుట్లు తిరిగి తర్వాత లోపల పెట్టేస్తారు. ఆ తర్వాత టిఫిన్లన్నీ చేసుకొని బస్సు వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరెవరు ఇడుముళ్ళు వాళ్ళు ఎత్తుకొని బయలుదేరుతారనమాట. మళ్ళీ కొబ్బరికాయలు కొట్టేసి బయలుదేరుతారండి. వెనకాలే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్ దగ్గర టెంకాయ, పొల టెంకాయ అంటారు కదా, అట్లా కొట్టేస్తారన్నమాట కర్పూరం వెలిగించి. తర్వాత అంటే పులిమేర దాటుకొని వెళ్ళి బస్సు ఎక్కుతారండి. నాకు తెలియదు అన్నమాట, ఇక్కడే పెట్టేస్తారు కదా ఇక్కడే ఎక్కుతారు కదా అనుకున్నాను. అలా కాదు, బస్ బస్సు అంటే కొంచెం ముందుకు తీసుకువెళ్ళి అంటే ఇల్లులన్నీ లేని చోట ఊరు దాటేసిన తర్వాత పెడతారన్నమాట. ఇంకా అంటే ఇల్లులన్నీ అయిపోయినాయి అని అక్కడ పెట్టేస్తారన్నమాట. సో అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి బస్సు ఎక్కుతారండి. చూసారా, ఇడుముళ్ళు కట్టడం అయితే పూర్తి అయిపోయిందండి. అందరూ అయిపోయారు. ఇక టిఫిన్లు చేసేవాళ్ళు టిఫిన్లు చేస్తున్నారు, ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారన్నమాట. కొంతమంది గుడి పక్కన నిల్చొని, కొంతమంది ఏమో డెకరేషన్ చేస్తున్నారు కదా, మెట్లు కట్టున్నారు కదా, పద్దెనిమిది మెట్లు, అక్కడ కొంతమంది తీసుకుంటున్నారు. ఇదిగోండి మేము మాత్రం ఇక్కడ అందరం నిలబడి ఫ్యామిలీ ఫోటో, ఫ్యామిలీ పిక్ అన్నమాట. అంటే ఇక్కడ నేను కూడా నిలబడి ఎవరో ఒకరిని వీడియో తీయమని చెప్పచ్చు, కానీ ఏమో నేనే తీస్తున్నాను అన్నమాట. తర్వాత మళ్ళీ నేను నిల్చున్న తర్వాత మళ్ళీ మా బాగీ తీసింది అన్నమాట. అలా ఇక్కడ నేను కూడా నిల్చొని ఉంటే వేరే వాళ్ళు ఎవరినో ఒకరిని తీయమని చెప్తే తీస్తారు. ఏమో ఒక్కొక్కసారి బుర్రకు ఐడియాలు తట్టడం తట్టవో, ఎందుకులే వాళ్ళని పిలవడం అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇదిగోండి ఇక్కడ నేను మళ్ళీ వెళ్ళి నేను నిల్చున్నాను. ఇప్పుడు మా బాగీ తీస్తుంది అనమాట నన్ను. ఇక్కడ సాయి వాళ్ళు కూడా వచ్చారండి. సాయి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. ఇక అబ్బాయికి వర్క్ ఉందనే లోపల వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇక్కడికి మళ్ళీ అన్న తమ్ముళ్ళ బ్యాచ్ అన్నమాట ఇది. అన్న తమ్ముళ్ళు కాదు, అన్న చెల్లెళ్ళ బ్యాచ్. ఇక్కడ నేనైతే ఎక్కువసేపు నిలబడి ఓపికగా, అంటే నా ఫోన్ కూడా ఒక్కొక్కసారి మంచిగా కనిపిస్తుంది, ఒక్కొక్కసారి బాగా కనిపించదు అన్నమాట. అలా మంచిగా కనిపిస్తుందని ఎక్కువసేపు పెట్టుకొని వీడియో తీస్తానన్నమాట.
సో
ఎందుకంటే అది నా అవసరం కూడా కాబట్టి. అదే మా వాళ్ళని ఎవరినైనా తీయమన్నాను అనుకోండి, వాళ్ళు కూడా విసిగించుకుంటారన్నమాట.
అంత
ఎందుకు మా బాగీని మా చరిష్మాని తీయమన్నా కానీ అసలు మా చరిష్మా అయితే అసలు తీయలేదన్నమాట ఎక్కువసేపు. సో అలా అయితే వాళ్ళకి విసుగుచ్చేస్తుంది. ఇక తప్పదన్నట్టుగా మా లేకే అయితే నేను ఊరు వెళ్ళినప్పుడు మా లేకే మాత్రం తీస్తూ ఉంటుందండి. లేక ఏదో దానికి చేతనైనట్టు తీస్తూ ఉంటుందన్నమాట. మరి అత్తమ్మకి చెప్పలేక, నేను తీలేను అత్తమ్మ అని చెప్పలేక ఏమో దానికి కూడా ఒక్కొక్కసారి విసుగుచ్చేస్తుంది, అంటే నీరస పడిపోతుంటుంది అన్నమాట. అప్పుడే సర్లే చాలే అని చెప్తూ ఉంటానన్నమాట. సో ఇక ఇక్కడ ఇదిగోండి వీళ్ళైతే బయలుదేరారండి, ఇడిముళ్ళు ఎత్తుకొని బస్సు దగ్గరకు అయితే బయలుదేరారు. ఇక ఇదిగోండి ఆ గుడి వెనకాలనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర ఆగి అదే టెంకాయ కొట్టేసి బయలుదేరుతారన్నమాట. ఇక ఇక్కడైతే వీళ్ళు కొబ్బరికాయలు కొట్టేసి పోతారు కదా, అందరూ అయితే కింద పడుకున్నారండి. చాలామంది కింద పడుకొని ఆ స్వాములు వాళ్ళని దాటుకొని వెళ్ళాలన్నమాట. అలా అయితే పిల్లల్ని పెద్దవాళ్ళు అందరూ పడుకుంటారు. అలా అయితే చాలా మంది పడుకున్నారండి. అప్పుడు నేను ఇక్కడే ఉండిపోయాను అన్నమాట. వీళ్ళు టెంకాయలు కొడుతూ ఉంటే ఇక్కడే ఉండిపోయాను. ముందు వెళ్ళారు కదా, వాళ్ళ కింద చాలా మంది పడుకున్నారన్నమాట. నేను ఆ బిట్టు తీయడం మిస్ అయ్యాను, అంటే షార్ట్ వీడియోకి ఒక బిట్టు తీసాను అనుకుంటా. అలా అయితే వాళ్ళని బస్సు ఎక్కిచ్చేసి ఇక మేము ఇంటికైతే వచ్చేసామండి. వీడియో అయితే ఇంతటితో కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.